మా అసోసియేషన్కి చాలా హెల్ప్గా ఉండేవారు మీ అమ్మగారు బతికున్నప్పుడు కానీ, తర్వాత మీరు 2 టర్మ్స్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కానీ. కానీ ఈ మధ్య యాక్టివ్గా ఉండట్లేరు మా అసోసియేషన్కి మీరు, ఏంటి అసలు?
ఒకటండి, నేను అది అంటే we're deviating from the film, but మీరు అడిగిన దానికి రెస్పెక్ట్ నేను చెప్తాను. నేను ఎప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీలో ఉన్నాను, ఒకటే ఫినిష్ చేస్తాను నేను. ఏ పదవి ఆశించలా, కంటెస్ట్ చేశాను ఎంపీగా, అవకాశం అలయన్స్లో వచ్చినప్పుడు పోయింది, పట్టించుకోలేదు. రామ మందిర్ అయినప్పుడు జై శ్రీరామ్ అని చెప్పేసి డబ్బులు ఇచ్చేసి వచ్చేసాను, సంతోషం, అంతే. సర్వీస్ మా కూడా అంతేనండి. దాన్ని బిల్డప్ చేయాలనుకున్నాను. వెల్ఫేర్ అసోసియేషన్ పీక్ తీసుకెళ్ళాను. ఇవాళ ఇంతమందికి హాస్పిటల్స్ జరుగుతున్నాయి. కోవిడ్లో నా పర్సనల్గా చేశాను.
ఎస్, అవును.
ఇప్పుడు అడ్వైజర్గా ఉంటున్నాను, సలహా ఇస్తున్నాను. ఇంకా చాలా ఉందండి చేయడానికి. అక్కడే కూర్చున్న ఆ పోరాటంలో మనకి అంతర్గత కుమ్ములాటలు ఇవి అతీతంగా వెళ్ళాలి. సినిమాలు బిజీగా ఉన్నాం, నా రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి, బిజినెసెస్ ఉన్నాయి. So many things are happening in life. So I think I should. ఇప్పుడు నేను రేపు మీకు ఒక రిలీజ్ వస్తుంది, జస్ట్ టెలింగ్ you, నా వంతు స్ఫూర్తి వనం అని ఒకటి ఓపెన్ చేస్తున్నానండి.
ఎస్, అవును.
దాని పేరు కూడా రేపు రిలీజ్ అవుతుంది, మీరు షాక్ అవుతారు. I want to create a memorial park for all the legends of the film industry, including Ramoji Rao garu, and ఒక creative space for young directors and the writers, music directors in a nature. It's almost ఒక ఫ్రీ, it's service లాగా ఒక film library. I'm going the next level అండి. I don't want to stand in one point and అది అంతే, అంతకంటే ఏం లేదు. I'm enjoying all the films I'm doing.
Yeah, నరి
మీరు అందరి కాంబినేషన్స్లో సినిమాలు చేస్తున్నారు, మరి మహేష్ గారి కాంబినేషన్ మీకు కుదరట్లేదు, సెట్ అవ్వట్లేదు ఎందుకని బ్రో?
మేము బ్రహ్మోత్సవం చేసాము, అంటే ఒకటి సెట్ అవ్వాలి కదండి, క్యారెక్టర్ సెట్ అవ్వాలి కదా.
తర్వాత
బ్రహ్మోత్సవం చేసాం కదా, we did it Brahmotsavam together. అది కూడా యాక్చువల్గా నేను చేయదగ్గ క్యారెక్టర్ కాదు, కానీ మహేష్తో చేయాలనే చేశాను నేను. బట్ క్యారెక్టర్స్ కుదరాలి కదా, కుదిరినప్పుడు చేస్తాం.
యా, నరేష్ గారు here.
యా, అనురాగ్ గారు, Anurag గారు.
నరేష్ గారు here. English లాంగ్వేజ్ని ఎంకరేజ్ చేసే.